I B express news కి స్వాగతం. శ్రీ వెంకటాచల దివ్య క్షేత్రం వెంకటాపురం గ్రామం. సదాశివపేట మండల్ సంగారెడ్డి జిల్లా నందు. తృతీయ వార్షిక బ్రహ్మోత్సవములు ఒకటి ఐదు ఐదు రెండు సున్నా రెండు ఐదు గురువారం రోజు నుండి. పద్దెనిమిది నుండి ఐదు మైనస్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు. బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ శ్రీ వెంకటేశ్వర దివ్య క్షేత్రం. ప్రతిష్టాపనచార్యులు జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్. జ్యోతిష రత్న డాక్టర్ కందాడై వరదాచార్య స్వామి వారి పర్యవేక్షణలో. శ్రీ వెంకటాచల దివ్య క్షేత్రం వెంకటాపురం గ్రామం నందు. తృతీయ వార్షిక బ్రహ్మోత్సవములు నిర్వహిస్తున్న ఆలయ కమిటీ మరియు ఆలయ కమిటీ అధ్యక్షులు. సిల్వర్ వెంకటేశం. జనరల్ సెక్రటరీ తాటికొండ నాగనాథ్. ఉపాధ్యక్షులు నాగేష్. సెక్రటరీ బలరాం. శ్రీనివాస్ కోశాధికారి. సోలాపురం లక్ష్మణ్. ఆలయ ధర్మకర్తగా శత్రుఘ్నుడు మరియు గౌరవ అధ్యక్షులు మల్లికార్జున్. సుధాకర్. పట్లోళ్ల రామ్ రెడ్డి. అంజయ్య సార్ ముఖ్య నిర్వాహకులు. వీరి సారథ్యంలో శ్రీ వెంకటాచల దివ్య క్షేత్రం వెంకటాపురం గ్రామంలో తృతీయ వార్షిక బ్రహ్మోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ వెంకటాచల స్వామి వారి ఆశీస్సులు పొందారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
సందర్భంగా నేడు మూడవ రోజుగా స్వామివారికి విశేషమైనటువంటి అర్చనలు జరుగుతున్నాయి. ప్రొద్దున స్వామివారి కళ్యాణార్థమై యజ్ఞక్రతువు జరిగింది. తర్వాత సాయంత్రం యజ్ఞంలో పాల్గొన్నటువంటి భక్తాదులందరూ కూడా స్వామివారి కళ్యాణాన్ని తిలకించి అన్నప్రసాదాన్ని గ్రహించారు. సాయంత్రం ఆరున్నర గంటలకి గరుడ సేవ సదాశివపేట గ్రామ సదాశివపేట పట్టణం గురించి అయ్యప్ప గుడి నుంచి పురవీధుల గుండా ఈ శోభాయాత్ర జరుగుతుంది. గరుడ సేవ సదాశివపేట పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. రేపు పుష్పయాగము, చక్ర స్నానము మరియు సంతానార్థులకి గరుడ ప్రసాద వితరణ జరుగుతుంది. ఇవన్నీ కూడా సదాశివ సదాశివపేట మండలం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అద్భుత వైభవాన్ని చాటే వెంకటాపుర గ్రామంలో వెలిసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం కమిటీ సభ్యులంతా కూడా ఘనంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.